ఇప్పుడు మనమంతా కూడా ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి మన గౌరవనీయులు హిందూపురం శాసనసభ్యులు పద్మభూషణ్ శ్రీ నందమూరి బాలకృష్ణ గారు పిల్లలను ఉద్దేశించి శుభాకాంక్షలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం సార్.
అందరికీ నమస్కారం. అందరికీ నా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను హిందూపురం పురవాసులకి. అలాగే సారే జహాं से अच्छा हिंदू सिता हमारा, हम बुलबुले हैं इसके ये गुल सिता हमारा. हमारे मुस्लिम भाइयों, माइनॉरिटी मुस्लिम भाइयों बहनों को सबको भी मेरा ये स्वतंत्र दिवस का आप सबको शुभकामनाएं अदा करता हूँ। యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశపు మహాశక్తి ఇక్కడ విచ్చేసిన విద్యార్థిని విద్యార్థినులందరికీ, అలాగే ప్రెస్ వారికి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి, పోలీస్ శాఖ వారికి అందరూ కూడా నా ఈ యొక్క 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి సూర్యుడు అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి ఆనాడు ఈ దాస్య శృంఖలాలను తెంచి మన స్వేచ్ఛ వాయువుల్ని ప్రసాదించిన ఎంతో మంది మహానుభావులు ఉన్నారు. ఎవరు పడితే వాడిని మహానుభావులు అంటాం. నేహాపి కరుణాశక్తి ప్రత్యవాయున విద్యతే స్వల్పమపస్య ధర్మస్య త్రాయతే మహితో భయాత్. కొంతమంది వాళ్ళకి పుట్టుక చావులతో సంబంధం ఉండదు. అలాంటి వాళ్ళు ఎంతో మంది వాళ్ళ ప్రాణ త్యాగాలకు ప్రతిఫలంగా మనకు స్వతంత్రాన్ని తెచ్చిపెట్టారు. వాళ్ళందరినీ కూడా ఈరోజు తలుచుకుని ఈరోజు ఏదైతే మనం ఈ ఒక నిజమైన ప్రజాస్వామ్యం బ్రతుకుతున్నామో, స్వేచ్ఛ వాయువుని పీలుస్తున్నామో, మనకు అందించిన వాళ్ళందరికీ ఈ సందర్భంగా మనం తలుచుకోవాల్సిన, శ్రద్ధాంజలి ఘటించవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా పిల్లలు ఉన్నారు ఇక్కడ. మన నాగరాజు గారు కొన్ని చెప్పారు, బ్రిటిష్ మల్లికార్జునరావు గారు సారీ, ఈ బ్రిటిష్ వాళ్ళు రావడం, సిపాయి మ్యూటినీ 1857లో ఝాన్సీ లక్ష్మీబాయి అవన్నీ చెప్పుకొచ్చారు. నేను కొంచెం ముందుగా వెనక్కి వెళ్తాను, ఎందుకంటే టైం మిషన్ ఆదిత్య 369లో పనిచేసి వెళ్ళొచ్చిన వాడిని. మీ అందరూ చూశారు లేదో, చాలా మంది పిల్లలు ఇప్పుడు తల్లిదండ్రులు చూపించండి. ఎందుకంటే చెప్పేది ఇవాళ మన భారతదేశం ఎంతో ముందుకెళ్ళింది, ఎంతో పురోగతి చెందింది. ఇవాళ మనం అంతరిక్షంలోకి ఇస్రో ద్వారా మనం ఆస్ట్రోనాట్స్ పంపగలుగుతున్నామంటే ఇక్కడే కాదు, ప్రపంచంలో ఎక్కడ చూసినా మన భారతీయుల యొక్క ప్రతిభ పాటవాలు ఏ రంగంలో ఉన్నా కూడా ఆ రంగంలో అగ్రస్థానంలో ఉండి ఆ దేశ రాజకీయ లేకపోతే ఆర్థిక సామాజిక విషయాలలో వాళ్ళు కూడా భాగం పంచుకుంటున్నారు. అది మన తెలుగు, అది మన భారతీయుల గొప్పతనం. సరే, ఇక ముందుగా మన పురాణాల నుంచి మొదలు పెడితే మరి సత్య కోసం సతిని అమ్ముకున్నాడు హరిశ్చంద్రుడు. అలాగే తండ్రి మాటకై కారడవులు గేగాడు శ్రీరామచంద్రుడు. అన్న సేవకు అంకితమయ్యాడు లక్ష్మణుడు. అదే పతి దైవమని తరించిపోయింది సీతమ్మ తల్లి. అలాగే చాపకుడితో సమతను నేర్పాడు నాటి పల్లనాటి బ్రహ్మన్న. మేటి పొట్టిలా మెరిసే సంఘం గుట్టు పిప్పను వేమన్న. వితంతువుల తల రాతలు మార్చి బతుకులు పండించాడు గురజాడ. తెలుగు భారతిని తెలుగు భాషలో తీర్చిదిద్దాడు గురజాడ. స్వతంత్ర భారత రథసారథి అయి సమరాన్ని దూకాడు నేతాజీ. సత్యాగ్రహమే సాధనముగా స్వరాజ్యమే సాధించాడు బాపూజీ. అలాగే గుండుకు గుండె ఎదురొడ్డి ప్రాణాలు కోల్పోయాడు ఆనాడు టంగుటూరి. అలాగే ఇక్కడి నుంచి ఎంతోమంది ఉన్నారు ఇంకా కనబడని వాళ్ళు. ఒక అల్లూరి సీతారామరాజు గారు ఉన్నారు, ఒక పూలే గారు ఉన్నారు, ఇలాంటి చాలా మంది. అందులో ముఖ్యంగా మనం ఇక్కడి నుంచి హిందూపురం నుంచి గుర్తుపెట్టుకోవాల్సింది కాలూరి సుబ్బారావు గారు. మరి ఆ రోజు కాలూరి సుబ్బారావు గారు ఇక్కడి నుంచి ఆయన ఈ యొక్క బ్రిటిష్ వారి దౌర్జన్యానికి ఎదురొడ్డి పోరాడి ఎంతో మందికి ఇక్కడ స్ఫూర్తి ప్రదాయకంగా ఉండి వాళ్ళు కూడా ఈ పోరాట పటిమని ఉత్తేజింపజేసి ఈ స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనేలా చేసిన మహానుభావుడు పద్మశ్రీ కల్లూరి సుబ్బారావు గారు. హిందూపూర్ని సువర్ణాక్షరాలతో చరిత్రలో లిఖించబడేలా చేసిన మహానుభావుడు కల్లూరి సుబ్బారావు గారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు, ఆయన ఒక మహా స్వాతంత్ర సమర యోధుడు. ఈ భారత స్వాతంత్ర సమరోద్యమంలో పాల్గొన్న మహానుభావుడు ఆయన. ఆయన ఒక విద్యావేత్త, అలాగే రచయిత. అలాగే ఈ యొక్క భారత సహాయ సహకారం, అలాగే క్విట్ ఇండియా మూమెంట్స్ని వాటిలో భాగం పంచుకుని మరి అలాగే ఆయన భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం యొక్క విభజనను వ్యతిరేకించిన దేశభక్తుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. అలాగే హిందువుల ముస్లింల యొక్క ఐక్యత కోసం కృషి చేసిన మహానుభావుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. అలాగే ఒక ఎన్టీఆర్, భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరుతో ఆనాడు మన ఆంధ్ర రాష్ట్రం స్థాపించబడింది. ఆ తర్వాత మనం చూస్తూ ఉన్నాం ఈ పరిపాలన యొక్క సరళి ఎలా ఉంటుందో. చాలా మంది మన దగ్గర నుంచి కూడా అక్కడ కేంద్రంలో కూడా ఎన్నో పదవులు అలంకరించారంటే దానికి కారణం ఒక ఎన్టీఆర్ అని గుర్తుపెట్టుకోవాలి. భారతదేశంలో ఆయన రాజకీయాలు రాకముందు ఆయన మరి ఆనాడు ప్రధానమంత్రిగా పోటీ చేసిన పివి నరసింహారావు గారు నంద్యాల నుంచి ఆయన పోటీ చేస్తే ఆయన మన పోటీ పెట్టకుండా ఆయనకి మన తెలుగువాడు ఒక ప్రధానమంత్రి కావాలి అని ఆనాడు అత్యధికమైన మెజారిటీతో పివి నరసింహారావుని గెలిపించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. పివి నరసింహారావు గారు మరి అలాగే ప్రధానమంత్రి అయిన తర్వాత ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేశారు ఆయన. అంటే లిబరలైజేషన్ అంటే ఆర్థికంగా సగటు మనిషికి లేకపోతే డబ్బున్న వాళ్ళకి వాళ్ళు అంటే ఎకానమిక్ డెవలప్మెంట్కి ఆయన ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. కానీ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపించి ప్రజల దేవుళ్ళు సమాజమే దేవం, అందులో నేను ఒక అర్చకుణ్ణి అది చాటి చెప్పిన మహానుభావుడు. అలాగే పేదవాళ్ళకి కావాల్సిన కనీస అవసరాల కూడు గూడు గుడ్డ అవసరాలను తీర్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మన దేశంలోనే ఎక్కడ లేని విధంగా మొట్టమొదటిసారి కిలో బియ్యం 2 రూపాయలు ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆనాడు వితంతువులకి 30 రూపాయలు పెన్షన్ ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. అలాగే మహిళలకు వాళ్ళ తండ్రి ఆస్తిలో సమాన హక్కు ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు. మహిళల కోసం పద్మావతి విశ్వవిద్యాలయాన్ని తిరుపతిలో స్థాపించింది నందమూరి తారక రామారావు గారు. అలాగే చేనేత కార్మికులకి వాళ్ళు కూడా ఉపయోగపడేలా మరి చేనేత వస్త్రాలు సగం ధరకే ఒక చీర దోమతిచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే ఈ మండలాల వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. పేదవాళ్లకు పక్క కాంక్రీట్ ఇల్లు కట్టించింది నందమూరి తారక రామారావు గారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. అంటే స్వతంత్ర పోరాటం మనం చూడాల, స్వతంత్రం వచ్చాక మనం చూసిన ఇది ఒక పోరాటం.
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. ఇవాళ మన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. ఈ గడ్డు కాలంలో ఒక రాజధాని లేని ఒక రాష్ట్రంగా 17,000 కోట్ల రూపాయల లోటుతో, బడ్జెట్ లోటుతో ఆనాడు ఆంధ్ర రాష్ట్రం స్థాపించబడింది. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కూడా మన రాష్ట్రాన్ని ఈ యొక్క ఆయన మేధస్సుతో ఈ ఆర్థిక ప్రణాళికలను రూపొందించి మన రాష్ట్రాన్ని అప్పుడు ఆయన మొట్టమొదటిసారి విభజించబడిన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినప్పుడు తెలంగాణతో సాటిగా తలసరి ఆదాయాన్ని తీసుకొచ్చిన మహానుభావుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే అభినవ భగీరథుడు ఇవాళ మనకి హెచ్ఎన్ఎస్ఎస్, అది ఎన్టీ రామారావు గారి, ఆయన ఒక అభినవ భగీరథుడే, ఆయన ఒక పుత్రిక, మానసిక పుత్రికలే ఈ హెచ్ఎన్ఎస్ఎస్ అయితేనేమి, తెలుగు గంగ అయితేనేమి, గాలేరు నగరి అయితేనేమి, ఇవన్నీ కూడా ఆయన మానసిక పుత్రికలు. నా అదృష్టం ఏంటంటే మధ్యలో ప్రభుత్వాలు మారి వాటి గురించి మాట్లాడదలుచుకోలేదు నేను. తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక ఏదైతే రామారావు గారి కల ఉందో అది నిజం చేయడం, ఏదైతే నేను మొట్టమొదటిసారి ఎమ్మెల్యేగా గెలవడం ఇక్కడ ఆ నీళ్లు హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా గొల్లపల్లి రిజర్వ్ బ్రాంచ్ కెనాల్ ద్వారా హిందూపురికి నీళ్లు, సాగునీరు, తాగునీరు ఇవ్వడం అది నా పూర్వజన్మ సుకృతంగా, అది నా అదృష్టంగా మీరందరూ నాకు ఇచ్చిన అవకాశంగా భావిస్తున్నాను. ఎన్నో పనులు చేశాం. ఇవాళ ఆనాడు ఎన్టీ రామారావు గారు పారిశ్రామిక వాడ స్థాపించారు. పారిశ్రామిక వాడ ఆయన స్థాపించినప్పుడు ఈ బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేదు. అది ఆయన విజన్, ముందు చూపు. ఇవాళ బోర్డు ఈ భౌగోళికంగా చూసుకుంటే హిందూపురానికి ఎంతో మంచి భవిష్యత్తు ఉంది, వస్తుంది కదా, మొదలైపోయింది, ఏరోస్పేస్ వస్తుంది, ఇంకెన్నెన్నో పారిశ్రామికవేత్తలు మంత్రాలు చెప్తున్నారు ఇక్కడికి వచ్చి ఈ యొక్క భౌగోళికంగా హిందూపురం కూడా ఈ యొక్క దీన్ని సౌలభ్యాన్ని వాడు వాడుకోవడానికి. అలాగే ఆనాడు మరి ఈనాడు మనం చూస్తే ఇవాళ ఆనాడు మనం 92.5 కోట్లు రూపాయలు మనం ఎస్డిఎఫ్ అంటే స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద తీసుకొస్తే అదేదో రివర్స్ టెండరింగ్ అని 25% పైన లోపు పనులైన వాటిని ఆపేస్తూ మన ఇక్కడ మున్సిపాలిటీలు కూడా పనులు కూడా ఆపేశారు ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం. ఇవాళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 92.5 కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్ ఫండ్ శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే అమృత్ స్కీమ్ కింద ఈ యొక్క 108 కోట్ల రూపాయలు సీరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ అది ఓకే చేయడం జరిగింది. అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అమృత్ స్కీమ్ కింద 108 కోట్ల రూపాయలు. అలాగే 136 కోట్ల రూపాయలతో.